C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యత అని vikarabad జిల్లా అడిషనల్ కలెక్టర్, మున్సిపల్ ప్రత్యేక అధికారి సుధీర్ కుమార్ అన్నారు. మంగళవారం తాండూరు పట్టణంలోని పలు వార్డులలో వంద రోజుల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చేపట్టిన ర్యాలీ, అవగాహన కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ సుధీర్ కుమార్ పాల్గొని మాట్లాడారు. ప్రజలు అందరూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఒక మార్పు అభివృద్ధికి మలుపు అవుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ తడి, పొడి చెత్తను వేరు చేసి మున్సిపల్ వాహనాలకు అందించాలని సూచించారు. మరోవైపు వార్డులో తాగునీటి సమస్యలపై పలువురు మహిళలు అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో వార్డులో సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Vikram Simha Reddy, D E Manipal, A E Khaja, incharge sanitary inspector Umesh Kumar, MEPMA T M C Rajendra Prasad, environment engineer Praveen, ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
పెద్ద మనిషి
వాళ్ళు ఇక్కడ
సార్ని కొంచెం ముందు
వాళ్ళు కనిపిస్తుంది బ్యానర్ అయినా.
ఏ ప్రవీణ్, నువ్వు ఇక్కడ ఉంటాయా?
ఇక్కడ కింద వాళ్ళ.
రెండు రోజులకు ఒకసారి వస్తుంది, అర్ధ గంట వస్తుంది, అర్ధ గంట వస్తుంది. మా గల్లీ అయితే ఒక బోర్ లేదు, ఏం లేదు. మేము నీళ్ళకి ఎడుకోయినా పరువు దూరం పోవాలి. మాకైతే ఎవరు లేరు, ఏ ఎవరు వచ్చినా ఏం చేయలేరు. మరి కూడా సాపలేదు, ఒక పైకన్నా సాప్ పెడతలేరు. ఎందుకున్నారు గవర్నమెంట్ మాకు? వేస్ట్ కదా, అన్నిటికీ చెప్తారు కానీ ఎందుకు మాకు చెప్పు.
ఇప్పుడు సార్ వచ్చి ఏం చెప్పిండు?
అదే చెప్పాడు, బాగా చేస్తామన్నారు. ఆ చెప్తాడు సార్, వెళ్ళిపోతాడు, ఏం చేయరు. ఇంతమంది చెప్పి చెప్పి పోతూనే ఈ సారు కూడా ఏం చేయడు.
ఆ, శాఖ వారు ఇచ్చినటువంటి వంద రోజుల కార్యక్రమంలో మొదటి రోజునగా ఈరోజు తడి చెత్త, పొడి చెత్త గురించి మరి కమ్యూనిటీలో అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేయాలని మహిళా సంఘాలతోటి ఈ రోజున ర్యాలీ తీసి మరి ఆ ఎవరైతే మహిళలు ఉంటారో అందరూ కూడా తడి చెత్త, పొడి చెత్త ఏమేమి ఉంటాయి, ఎలా చేయాలి, సెగ్రిగేషన్ ఎట్లా చేయాలని దాని గురించి అవేర్నెస్ చెప్పడం జరిగింది. అలాగే మున్సిపాలిటీలో అన్ని వార్డుల్లో ఆ, మన మెప్మా ఆధ్వర్యంలో మరి మున్సిపల్ కమిషనర్ గారు సహకారంతో ఇవన్నీ కూడా మన మున్సిపాలిటీలందరూ కూడా ఆ, పారిశుద్ధ్య విషయంలో క్లీన్గా ఉండాలి ఈ టౌన్ అంతా అనే ఉద్దేశంతో మరి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం కూడా హండ్రెడ్ డేస్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా దానికి అవేర్నెస్ క్రియేట్ చేశారు. సో ఇది అన్ని అన్ని ఆ, వార్డులో కూడా ఇదంతా చేయాలని మన తాండూరు పట్టణ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.